సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే వాళ్ళలో యాంకర్ Anasuya Bharadwaj ఒకరు. గ్లామరస్ ఫోటోలను పోస్టు చేయడంతో పాటు తన ట్రెండింగ్ టాపిక్స్ పై తనదైన శైలిలో స్పందిస్తూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈమె కూడా ఆన్లైన్లోనే మోసానికి గురైంది. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ పోస్టు పెట్టింది. తన దగ్గర డబ్బులు తీసుకొని ఇప్పటికైనా సరే స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఇంతకీ అసలుకేం జరిగింది? ప్రస్తుతం ఆన్లైన్లో అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయి. మరీ ముఖ్యంగా బట్టల్ని ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. అనసూయ కూడా ఇలానే నెల క్రితం ట్రాప్ఫుల్ ఇండియా అనే క్లాతింగ్ వెబ్సైట్లో కొన్ని దుస్తుల్ని ఆర్డర్ పెట్టింది. ముందు డబ్బులు చెల్లించింది. కానీ ఇప్పటికీ సదరు వస్తువులు రాలేదని, అదే టైంలో రిఫండ్ కూడా లేదని చెప్పుకొచ్చింది. సొంతంగా దుస్తులు అమ్ముతున్నామని చెప్పి అప్పనంగా డబ్బులు కొట్టేస్తున్నారని సదరు క్లాతింగ్ వెబ్సైట్పై అనసూయ మండిపడి, ఆమెకు కాదు గత కొన్నాళ్ల క్రితం ఇలాంటి అనుభవాలు చాలా మందికి ఎదురవుతున్నాయి. అందుకే తగ్గట్లే సోషల్ మీడియాలోనూ పలు పోస్టులు పెడుతుంది. ఇప్పుడు అనసూయ కూడా అదే పని చేసింది. మరి సదరు క్లాతింగ్ బ్రాండ్ స్పందిస్తుందో లేదో చూడాలి. ప్రస్తుతం అనసూయ రెండు తమిళ సినిమాలు చేస్తున్నట్లు ఉంది. అలాగనే ఒకటి రెండు తెలుగు రియాలిటీ షోలో జడ్జిగా వ్యవహరిస్తుంది. చివరిగా పుష్ప టూలో దాక్షాయణిగా కనిపించింది. ఈ నెల ఇరవై నాలుగున రిలీజియో హరిహర వీరమల్లు చిత్రాల్లో అనసూయ నటిస్తుంది.